హలో అండి, ఈ శారీస్ వచ్చేసి డోలా సిల్క్ జకార్డ్ శారీస్ అండి. శారీస్ చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చేసి జరీ వీవింగ్ ఉంది, ప్రింట్ అయితే కాదు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఐడియా ఉంది కదండి, ఆ శారీస్ అయితే చాలా బాగుంది. క్లాత్ వచ్చి స్మూత్గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా ఉంది, డిజైన్ అయితే బాగుందండి పళ్ళుకి కూడా. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నవి. ప్రతి కలర్కి సింగిల్ పీస్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. క్లియరెన్స్ సేల్లో పెట్టేస్తున్నాను ఈ శారీస్ అయితే. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. Thank you for watching friends. Please subscribe my channel.